Hi viewers, broiler కోడి, బాయిలర్ కోడిగుడ్లు ఇవి ఎంత ప్రమాదం అంటే, మా మిత్రులు kinthalaSreedhar డాక్టర్, ఆయన ఈ కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఎవరైతే ఉంటారో వారికి ఒక అవేర్నెస్ కార్యక్రమానికి సంబంధించి చెప్తున్నప్పుడు ఒక చిన్న, అసలు ఆ రోజు ఏం జరిగింది ఏంటని చెప్పేసి ఒక చిన్న ఆర్టికల్ అంటే ఫేస్బుక్లో పెట్టున్నాను. నేను చూశాను, అరే నిజమే కదా అనిపించింది నాకు. Then మీకు షేర్ చేస్తూ ఉన్నా. నేనేం చెప్పానంటే, బాయిలర్ కోళ్ళని ఏం చేస్తున్నారు, వాటికి ఇంజక్షన్ల ద్వారా త్వరగా ఎదిగేలా చేస్తున్నారు. వాటికి అవి పెడితే గుడ్లు కదా మనం కూడా తినేది. సో నేచురల్గా ఎదుగుదల అన్నది లేనీయకుండా ఆర్టిఫిషియల్గా ఇంజక్షన్ ద్వారా అవి ఆ ఇంజక్షన్లు ఇచ్చేసి ఆ బాయిలర్ కోళ్ళు త్వరగా ఎదిగేలా చేస్తున్నారు. ఆ మాంసం మనం తినేస్తున్నాం, ఆ గుడ్లు మనం తింటున్నాం. అప్పుడు ఏమవుతుంది, పిల్లలు త్వరగా ఎదిగేస్తున్నారు, వాళ్ళు వెయిట్ కూడా గెయిన్ అవుతున్నారు, కండ కూడా బాగానే ఉంటుంది. బట్ అవన్నీ కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్తో మెంటల్గా గ్రోత్ అన్నది లేకుండా ఎదుగుతూ పోతూ ఇంకేదో ఉన్నామంటున్నామన్నట్టు మగపిల్లలు వచ్చేసి ఎదుగుతున్నారు, ఆడపిల్లలు వచ్చేసి ఎదుగుతున్నారు. ఆడపిల్లలు వచ్చేసేమో చాలా చిన్న వయసులో మెచ్యూర్ అయిపోతున్నారు, పుష్పవతి అయిపోతున్నారు. ఎలా ఏంటంటే ఇదిగో ఇవే బయట పురుగు మందులు, ఆ ఎరువులు ఈ ఎరువులు అని చెప్పేసి ఆహార పదార్థాలు ఏవైతున్నాయో పండ్లు కూరగాయలు ఇవి వాటిలో కూడా నేచురల్గా లేకుండానే చేస్తున్నారు. అవి తిని బాడీలో చేంజెస్. మాంస పదార్థాలు అన్నప్పుడు ఈ కోళ్ళు, బాయిలర్ కోళ్ళు, బాయిలర్ గుడ్లు ఇవి తిని అదే ఇబ్బంది. నాటుకోడి గుడ్డు అయినా బాయిలర్ కోడి గుడ్డు అయినా అన్నీ ఒకటే, అన్ని పోషకాలు ఒకటే అంటారు. కానీ నాటుకోడి గుడ్డుకి ఎందుకు రేట్ ఎక్కువ అన్నప్పుడు అది నేచురల్ అనమాట. బాయిలర్ కోడి గుడ్డు నేచురల్ కాదన్నట్టు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఇదే, మ్యాక్సిమం పురుగు మందులు లేనటువంటి ఆహార పదార్థాలను తినడానికి ట్రై చేయండి. Veg. If it is non veg then broiler కోళ్ళని ఎంత వీలైతే అంత దూరంగా ఉంచండి. లేదు మేము ఆల్రెడీ ఎదిగేసాం, ఇక మాకు అది తప్ప ఆల్టర్నేటివ్ లేదు అన్నప్పుడు తృణధాన్యాలు ఉంటాయి అవి కానీ, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి అవి కానీ, అండ్ రెగ్యులర్గా మనకు దొరికే సీజనల్ ఫ్రూట్స్ ఉంటాయి అవి కానీ, అవి కొంచెం ఎక్కువ తీసుకుంటూ ఉండండి. It's my sincere request. ఇప్పుడు నుండి పిల్లలు నిజంగా చూస్తున్నా, గమనిస్తూ ఉన్నా, చూస్తే నిండుగా ఉంటారు ఎదిగినట్టు, బట్ వాళ్ళని కదిలిస్తే నాలెడ్జ్ ఉండటం లేదు అంతగా, అండ్ ఫిజికల్గా అంత స్ట్రెంత్గా ఉంటారంటే అది కూడా ఉండటం లేదు. అందుకోసం ఈ వీడియో ఇస్తున్నా.